యాలాల మండల కేంద్రంలోని శ్రీ భక్తాంజనేయ స్వామి ధ్వజస్తంభ పునఃప్రతిష్టాపన మరియు గ్రామ నాభిశిల ప్రతిష్టాపన సందర్భంగా బుధవారం ధ్వజస్తంభం మరియు గ్రామ నాభిశిలలు తీసుకొచ్చి గ్రామ ప్రజలు గ్రామ పురవీధుల గుండా ఊరేగింపుగా భజనలు పాడుకుంటూ మందిరం దగ్గర పూజలు చేశారు. ఈ సందర్భంగా కరపత్రం విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో యాలాల మాజీ జెడ్పీటీసీ సిద్రాల శ్రీనివాస్, మాజీ సర్పంచ్ రవీందర్, ఉప సర్పంచ్ శ్రీనివాస్, కమ్మరి శేఖర్, జిల్లా కార్మిక సంఘం అధ్యక్షులు భోగప్ప, మండల బీజేపీ పార్టీ అధ్యక్షులు జంగం యాదగిరి, శ్యామ్ ప్రసాద్, మలిగేరి నరసింహులు, రాపుల్ రాములు, శివయ్య, పాపయ్య, భాస్కరచారి, కిషన్ రావు, బాయిమీది అశోక్, నాగారం పాండు, అన్నారం రాజు, యాదగిరి, మలిగేరి రాజు, శేఖర్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీతలి దేవతా ప్రియంతాం మంగళమాంగళ దీపం. గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపదే దైవీం సస్రస్తున స్వస్తిర్మానుషేభ్య ఊర్ధ్వం జీగాశుజన్నం దేశం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. మంత్రపుష్పం సమర్పయం సర్వోపచారార్థే అక్షతం బోలో ఆంజనేయ స్వామి మహారాజ్ బలభీమ హనుమాన్ की
की जय, की జై, భక్త ఆంజనేయ స్వామి మహారాజ్ की జై.
అక్షంతలేసి నమస్కారం చేసుకోండి.
యాలాల గ్రామం లోపల గత కొన్ని సంవత్సరాల నుండి మేము అనుకుంటున్నటువంటి యాలాల గ్రామ ప్రజలందరి యొక్క కళ నెరవే నెరవేరినట్ల మరి మరి యొక్క యాలాల గ్రామం లోపల ఆంజనేయ స్వామి దేవాలయం ముందు ధ్వజస్తంభం లేక చాలా సంవత్సరాల నుండి అనుకుంటున్నాము, ఈ చేద్దాం చేద్దామని. దీనికి ఒక రూపకల్పన తీసుకురావాలని గ్రామ పెద్దలైనటువంటి అందరం కూడా కూర్చొని, చిన్న పెద్ద అందరం కూర్చొని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం ప్రకారం దీనికి ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. గ్రామస్తుల అందరి భాగస్వామ్యంతో మరి ఈరోజే దివ్యస్తంభము, బొడ్రాయి రెండు కూడా మా యొక్క యాలాల గ్రామానికి రావడం జరిగింది. పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి మూడు రోజులు మరి ఊర్లో పెద్ద ఘనంగా మరి యొక్క పండుగను నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి గ్రామ ప్రజలు కానివ్వండి, పక్క గ్రామాల మండలంకు సంబంధించిన గ్రామ ప్రజలు కూడా అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ గ్రామంలో ఉన్నటువంటి చిన్న పెద్ద తారతమ్యాలు తేడా లేకుండా అందరు కూడా ఈ గ్రా ఈ కార్యక్రమంలో భాగస్వాములై ఈ కార్యక్రమాన్ని పూర్తి స్థాయి లోపల విజయవంతం చేయడానికి అందరి సహాయ సహకారాలు కూడా ఉండాలని అందరినీ కూడా మరి కోరుకుంటూ, ఈ యొక్క నాలుగు రోజులు ఎవరు కూడా ఎన్ని పనులున్నా మన ఇంట్లో ఏదైతే పెళ్ళుంటే మన ఇంట్లో ఏ విధంగా అయితే బిజీగా ఉండి ఆ పనులు చేస్తామో ఇది కూడా గ్రామ కార్యం కాబట్టి అందరం కూడా ప్రతి ఒక్కరిని పిలవాలని కాదు, గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా దీంట్లో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో దిగ్విజయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు నిజంగా మా ఊరికి చాలా ఒక సుదినమని నేను అనుకుంటున్నా. కాబట్టి మనమందరం కూడా దీన్ని కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.